Andhra Pradesh ప్రభుత్వం ఉచిత ఇసుకకు సంబంధించిన మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఆన్లైన్లో ఇసుక బుకింగ్ చేసుకునే సౌకర్యాన్ని అందుబాటులోకి తీసుకురానుంది. ఉచిత ఇసుక విధానం అమలు తీరుపైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహించడం జరిగింది. వచ్చే నెల పదకొండు నుంచి ఆన్లైన్లో ఇసుక బుకింగ్ సదుపాయం అందుబాటులోకి తెచ్చేలాగా ఏర్పాట్లు చేయనున్నారు. కొత్త విధానం అమల్లోకి వచ్చే వరకు స్టాక్ పాయింట్ వరకు సమీపంలోని ఆఫ్లైన్లో బుకింగ్కు వీలు కల్పించి లారీలు ఇసుక నిల్వ కేంద్రాల్లో క్యూలో ఉండాల్సిన అవసరం లేకుండా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ఇక ఆన్లైన్లో ఇసుక బుకింగ్ సదుపాయం అందుబాటులోకి వచ్చే వరకు కూడా నిత్యం ఇసుక సరఫరా అవుతున్న తీరుపైన సమీక్ష నిర్వహిస్తామని చెప్పారు. ఇక ప్రధానంగా సరఫరాపై అధికారులకు చంద్రబాబు పలు సూచనలు చేయడం జరిగింది. ముందుగా ఇసుక బుక్ చేసుకునే అవకాశం కల్పించాలని, ఆ వే బిల్లు ఉన్న లారీలనే స్టాక్ పాయింట్లలో అనుమతించాలని సూచించారు. వినియోగదారులపై అధిక ఛార్జీల భారం లేకుండా చూడాలని ఆదేశించారు. ఇసుక నిల్వ కేంద్రాలలో రోజుకు ఎన్ని లారీలు లోడ్ చేసేందుకు ఛాన్స్ ఉందో అంతవరకే వినియోగదారులకు బుకింగ్కు ఛాన్స్ కలిగించాలని చెప్పారు. ఒకవేళ అంతకు మించి ఎక్కువ మంది వస్తే మరుసటి రోజు లోడింగ్ చేసుకునేలాగా వే బిల్లు జారీ చేస్తారు. ఇసుకకు సంబంధించిన వే బిల్లు పైన వినియోగదారుడి పేరు, మొబైల్ నెంబరు, లోడింగ్కు వచ్చే వాహనం నెంబరు ఉంటాయి. ఇక వే బిల్లులో ఉండే తేదీ, సమయం ప్రకారమే లారీని స్టాక్ పాయింట్ల వద్దకు అనుమతిస్తారు. వే బిల్లు లేని వాహనాలను స్టాక్ పాయింట్ల వద్దకు రాకుండా పోలీసులు నియంత్రిస్తున్నారు. ఇసుక ధర ఎంతో కలెక్టర్లు ప్రకటించిన తర్వాత అంతకు మించి తక్కువ డబ్బులు, వెయిటింగ్ ఛార్జ్ అంటూ అధిక ధరలు ఎక్కువ వసూలు చేస్తే జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు చర్యలు తీసుకుంటారు. ఇసుక బుకింగ్, లోడింగ్ కు సంబంధించిన ఏదైనా సమస్య వస్తే toll free number one eight double zero five double nine four five double nine కు కాల్ చేయొచ్చు. అలాగే ఇసుక తీసుకువెళ్లిన వినియోగదారులకు కాల్ చేసి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది.